హలో ఫ్రెండ్స్, ఇవాళ మనము రెండో ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎందుకు జరిగింది, ఒకటో ప్రపంచ యుద్ధం జరగడం వల్ల ప్రపంచానికి ఎంత నష్టం వచ్చింది, ఇవన్నీ విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Welcome to our channel. First world war 1919లో end అయ్యింది. ఆ టైంలో ఒక పీస్ ట్రీటీ సైన్ చేశారు. ఈ ట్రీటీ పేరు the treaty of Versailles. ఈ ట్రీటీలో ఒక ఇంపార్టెంట్ క్లాస్ ఉంది, అది వచ్చేసి ఆర్టికల్ 231. ఈ ట్రీటీలో ఏం రాశారంటే, ఒకటో ప్రపంచ యుద్ధం వల్ల ఏ ఏ దేశాలు పాల్గొన్నాయో అన్ని దేశాలకు నష్టం వచ్చింది. ఈ నష్టాన్ని మొత్తం germany పైన వేసి సుంకం రూపంలో వసూలు చేయాలని బ్రిటన్, ఫ్రాన్స్ కలిసి అనుకున్నారు. దానికోసమే ఈ ట్రీటీలో ఒక క్లాస్ కూడా తీసుకొచ్చారు. germany దాదాపు $33 బిలియన్ ఫైన్ గా పే చేయాల్సి వచ్చింది. 1919లో 33 బిలియన్ అంటే ప్రస్తుతం ఆ డబ్బుని ఇప్పుడు లెక్కేస్తే దాదాపు $270 బిలియన్ అవుతుంది. ఇంత డబ్బు వీళ్ళు 2010లో లాస్ట్ పేమెంట్ చేశారు. అంటే 1919 నుంచి 2010 దాకా పేమెంట్ చేస్తూనే వచ్చారు. అది లాస్ట్ పేమెంట్ 2010 సంవత్సరంలో అయిపోయింది. దాదాపు వీళ్ళు 90 సంవత్సరాల పాటు ఈ డబ్బు పే చేయాల్సి వచ్చింది వీళ్ళకి. ఇంత డబ్బు వీళ్ళు ఎక్కడి నుంచి పే చేయగలుగుతారు? అయితే దీనివల్ల వాళ్లకు ఆర్థిక నష్టం ఎంత అవుతుంది? 1921లో వీళ్ళు ఫస్ట్ పేమెంట్ స్టార్ట్ చేశారు. వీళ్ళు చేసిన ఫస్ట్ పేమెంట్ వెంటనే germany లో హైపర్ ఇన్ఫ్లేషన్ స్టార్ట్ అయ్యింది. ఆ టైంలో germany కరెన్సీని germany మార్క్ అని పిలిచేవాళ్ళు. ఈ కరెన్సీ డ్రాస్టిక్ గా డౌన్ ఫాల్ అయిపోయింది. ఆ సమయంలో ఒక బ్రెడ్ వచ్చేసి 160 మార్క్స్ లో వచ్చేది. అయితే 1923లో అదే బ్రెడ్ ధర వచ్చేసి 200 బిలియన్ మార్క్స్ అయ్యింది. జర్మన్లో ఎకనామీ నాశనం అయిపోయింది. దాంతో పాటు అన్ఎంప్లాయ్మెంట్ కూడా పెరిగిపోయింది. ఇదే సమయంలో అడాల్ఫ్ hitler ముందుకొస్తాడు germany లో. hitler మొదటి ప్రపంచ యుద్ధంలో ఒక సాధారణమైన సైనికుల్లాగా పాల్గొన్నాడు. దాని తర్వాత 1920 దశకంలో hitler ఆర్మీ జనరల్ గా ఎలక్ట్ అయ్యాడు germany కి. 1923 నవంబర్ 8 germany గవర్నమెంట్ పైన మిలిటరీ కూ ప్రయత్నించాడు. కానీ అక్కడ ఫెయిల్ అయ్యాడు. ఓడిపోయినా గానీ జనాలలో ఒక క్రేజ్ వచ్చింది. దానికి కారణం ఏంటంటే hitler ప్రసంగంతో జనాలని ఉద్రేకపరిచేవాడు. దాంతోపాటు ఆ సమయానికి అక్కడున్న ప్రాబ్లమ్స్ ని అతనికి ప్లస్ గా మార్చుకొని ఆ స్పీచెస్ లో జనాలని రెచ్చగొట్టేవాడు. దానితో ఏదో చేస్తాడని జనాలు hitler నమ్మేవారు. కానీ hitler చెప్పేవన్నీ అబద్ధాలే. చరిత్రలో మిలిటరీ కూ ద్వారా దేశాన్ని ఆక్రమించుకున్న దేశాలు ఏవీ బాగుపడలేదు. దాని తర్వాత ఆ మిలిటరీ జనరల్ డిక్టేటర్లా మారి దేశాన్ని నాశనం చేసిన చరిత్రే ఉంది ఇప్పటిదాకా ఏ దేశంలో అయినా సరే. హలో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు మీ ఒపీనియన్స్ ని కింద కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. దాంతో నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది, మరిన్ని వీడియోలు చేయగలుగుతాను. Thank you. germany లో పుకార్లు బాగా స్టార్ట్ అయ్యాయి. అది ఎందుకంటే ప్రపంచంలో మన దేశంపై అందరూ చిన్న చూపు చూస్తున్నారు, మనకు గౌరవం లేకుండా పోతుంది అని పుకార్లు లేవడం స్టార్ట్ చేశారు. దానికి కారణం ఏంటంటే మన దేశంలో ఉంటూ విదేశీ శక్తులకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు వల్ల మనకి ఇది జరుగుతుంది అని చెప్పేసి పుకార్లు స్టార్ట్ అయ్యాయి. ఆ సమయంలో జనాలను రెచ్చగొట్టడం చాలా ఈజీ. జనాలకున్న ఎమోషన్స్ తో ఆడుకునేవాడు hitler. ఆ సమయంలో ఏమని చెప్పేవాడంటే జ్యూస్ మరియు సోషలిస్టులు వీళ్ళు మన దేశంలో ఉండడం వల్ల germany పేరు చెడిపోతుందని చెప్పేసి hitler చెప్పేవాడు. germany లో నెక్స్ట్ 10 ఏళ్ళు ఇలాంటి హేట్ స్పీచెస్, జనాలు రెచ్చగొట్టడము, అక్కడున్న మీడియాని కొనేయడము, దాని సపోర్ట్ తో జనాల్ని రెచ్చగొట్టడమే నడిచింది. 1929లో గ్రేట్ డిప్రెషన్ కూడా మనం చూస్తాము జర్మన్లో. దీనివల్ల అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువైపోతుంది. 1933లో దాదాపు 60 లక్షల మందికి ఉద్యోగాలు పోతాయి. అక్కడ చాలా మందికి ఇల్లు లేకుండా పోతాయి. పిల్లలకు, వృద్ధులకు తినడానికి తిండి కూడా దొరకదు. ఇదంతా చూసుకొని 1933లో hitler germany కి డిక్టేటర్ గా డిక్లేర్ చేసుకుంటాడు. germany మొత్తము hitler కంట్రోల్లోకి తీసుకున్న తర్వాత అతను కలలు కన్న రాజ్యాన్ని విస్తరించడానికి బయలుదేరతాడు. 1935లో ప్రపంచంలో ఉన్న వేరే దేశాలకు germany లో ఎయిర్ ఫోర్స్ ఉందని తెలుస్తుంది. ఎయిర్ ఫోర్స్ ఉండడం పెద్ద విషయమే కాదు, అన్ని దేశాల్లో ఉంటాయనుకుంటాము. కానీ ట్రీటీ ఆఫ్ వర్సీ దాంట్లో ఒక క్లాస్ లో ఏముందంటే germany దగ్గర ఎటువంటి ఆర్మీ ఉండకూడదు అనేది ఒక క్లాస్ ఉందన్నమాట. అక్కడ దాంట్లో hitler వాళ్ళు రాసుకున్న ట్రీటీని అక్కడ బ్రేక్ చేశాడు. కానీ 1935లో బ్రిటన్ లో ఉన్న వాళ్ళు germany కి లైట్ గా సపోర్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. చాలా ఫైన్లు వేసి వసూలు చేస్తున్నాం డబ్బులు, ఇది కొంచెం అన్ఫేర్ గా ఉంది కాబట్టి కొంచెం లూజ్ గా వదిలేద్దామని చెప్పేసి బ్రిటన్ germany తో కొన్ని బిజినెస్ స్టార్ట్ చేస్తుంది. మనం ఇంత డబ్బులు చార్జ్ చేయడం వల్ల వాళ్ళ దేశ పరిస్థితి చూడండి ఎంత దారుణంగా అయిపోయిందో. కాబట్టి వీళ్ళ దగ్గర బిజినెస్ చేసి ఏదో రకంగా వీళ్ళకి హెల్ప్ చేయాలనే ఆలోచనలో బ్రిటన్ ఉంటుంది. దాని తర్వాత జూన్ 1935లో ఆంగ్లో జర్మన్ నావెల్ అగ్రిమెంట్ ఒకటి బ్రిటన్ కి germany మధ్యన జరుగుతుంది. ఈ అగ్రిమెంట్ ఏంటంటే hitler దగ్గర నావెల్ ఆర్మీ ఒకటి ఏర్పాటు చేసుకుంటున్నాడు, అది ఉండొచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తారు అనమాట బ్రిటన్ వాళ్ళు. కానీ కొన్ని రోజులకు germany లో ఉన్న సోల్జర్స్ ఫోర్స్ చూసి ఫ్రాన్స్ ఒక్కసారిగా కంగు తింటుంది. ఇదంతా చూసిన ఫ్రాన్స్ ఈస్టర్న్ బార్డర్ లో దాదాపు 450 కిలోమీటర్లు ఫోర్టిఫికేషన్ చేస్తుంది ఈస్టర్న్ బార్డర్ సైడ్. దానికి ఒక పేరు పెడతారు, the మ్యాగినాటన్ లైన్. 1938లో hitler కు ఒక నమ్మకం వస్తుంది, నా దగ్గర ఒక ఫుల్ ఆర్మీ తయారైపోయింది అని. అప్పుడు hitler ఒక్కసారిగా ఆస్ట్రియా దేశంపై యుద్ధానికి బయలుదేరతాడు. ఆస్ట్రియా మీద ఎందుకు అంటే ఎక్కడెక్కడైతే ఏ దేశాలైతే germany మాట్లాడతాయో ఆ దేశాలు మొత్తం ఏకం చేసి దాన్ని germany గా చేయాలనే ఆలోచనలో hitler ఉంటాడు. ఫిబ్రవరి 1938 hitler ఆస్ట్రియాకు వెళ్తాడు. అక్కడికి పోయి ఆస్ట్రియా హంగేరియన్ ఛాన్సలర్ని కలిసి hitler బలం చూపించేసి అక్కడ ఒక అగ్రిమెంట్ మీద సైన్ చేపిస్తాడు. ఆ అగ్రిమెంట్ ఏంటంటే ప్రో నాజీ వ్యక్తులకు ఆస్ట్రియా గవర్నమెంట్ లో hitler వ్యక్తుల్ని జాయిన్ చేసి ఆస్ట్రియో గవర్నమెంట్ లో ఇన్ఫిల్టర్ చేస్తాడు నాజీ వ్యక్తుల్ని జాయిన్ చేసి. ఈ నాజీలు మొత్తం ఆ గవర్నమెంట్ లో జాయిన్ అయిన తర్వాత డాక్టర్ హాన్స్ ఫిష్ బోక్ ఇతను ఫైనాన్స్ మినిస్టర్ అయిన తర్వాత అక్కడ ఎవరెవరైతే నాజీస్ ని జైలులో పెట్టింటారో వాళ్ళందరినీ తను విడిపిస్తాడు. ఒక్క నెలలో ఆస్ట్రియాలో ఉన్న సిచ్యువేషన్ మొత్తం చేంజ్ అయిపోతుంది. అక్కడ గవర్నమెంట్ కి అన్ని చేజారిపోతాయి. ఆస్ట్రియా కౌన్సిలర్ ఇదంతా చూసి ఇప్పుడు ఇది ఇన్ఫిల్టర్ చేయకపోతే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇతను జనాల దగ్గర పోయి ఒపీనియన్ అడుగుతాడు, మనము ఇండిపెండెంట్ కంట్రీగా ఉందామా లేకపోతే ఈ నాజీస్తో కలిసి ఉందామా అని చెప్పేసి.
ఈ విషయంపై నేషనల్ మొత్తం ఓటు వేయాలని చెప్పేసి ఆయన ప్లాన్ చేస్తాడు. ఎంబడే ఈ విషయం hitler తెలుస్తుంది. hitler ఇదంతా చూసి hitler ఆర్మీని ఆస్ట్రియాకు తీసుకుపోయి మార్చ్ చేపిస్తాడు రోడ్ల మీద. వియనా సిటీలోకి జర్మన్ మిలిటరీ ఎంటర్ అవుతుంది. ఆ సమయంలో ఆస్ట్రియా ఛాన్సలర్ కి రక్తపాతం అంటే ఇంట్రెస్ట్ ఉండదు. ఇదంతా చూసిన ఛాన్సలర్ అతని పదవికి రాజీనామా చేస్తాడు. ఈ సమయంలో hitler ఏం చేశాడంటే అతని దగ్గర ఉన్న న్యూస్ పేపర్లలో ఫాల్స్ న్యూస్ ఏపించాడు. ఏమంటే ఆస్ట్రియాలో రెవల్యూషన్ స్టార్ట్ అయింది, జనాలు తిరగబడుతున్నారు, కమ్యూనిస్టులు వారికి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి, దానివల్లే ఆస్ట్రియా గవర్నమెంట్ వీళ్ళని అణచివేయడానికి మా ఆర్మీని పిలిపించిందని చెప్పేసి hitler చెప్పాడనమాట. hitler ఆస్ట్రియాకు వచ్చిన వెంటనే మరుసటి రోజే ఆస్ట్రియా పార్లమెంట్ ని డిజాల్వ్ చేస్తాడు. దీని తర్వాత ఆస్ట్రియా కంట్రీకి ఉన్న ఇండిపెండెన్స్ కోల్పోతుంది. ఏ యుద్ధం చేయకుండా ఈ ఇన్వేషన్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఇదంతా జరగడానికి కారణం ఏంటంటే అక్కడ ఉన్న జనాల్లో చాలా మంది hitler కి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. దానివల్ల ఇలా జరిగింది. వాళ్ళు కూడా ఆ ఫాల్స్ న్యూస్ ని నిజమని నమ్మారు కాబట్టి వాళ్ళకి ఏమనిపిస్తుందంటే hitler ఈ దేశం పైన ఇన్వైట్ చేయడం చాలా చేంజెస్ తీసుకొస్తుందని నమ్ముతారు వాళ్ళు ఈ న్యూస్ అంతా విని. దీని తర్వాత దేశము సూపర్ పవర్ గా మారుతుందని అక్కడ ఉన్న జనాల్ని hitler ఫాల్స్ న్యూస్ తో నమ్మించాడు. ఆస్ట్రియా దేశాన్ని కబ్జా చేసిన తర్వాత ఇప్పుడు రెండో దేశంపై hitler కన్నేస్తాడు. అదే చెకస్లోవియా. ఈ దేశ బార్డర్ లో ఒక ప్లేస్ ఉంది, సూడెంటన్ ల్యాండ్ అని చెప్పేసి. ఇక్కడ దాదాపు 30 లక్షల మంది జర్మన్స్ నివసిస్తుంటారు. అది ఒక అస్త్రంగా పెట్టుకుని ఈ ల్యాండ్ ఖచ్చితంగా మాకు చెందాల్సిందే అని చెప్పి ఈ పాయింట్ ఒకటి పట్టుకొని ఈ ల్యాండ్ మాది కావాలని చెప్పేసి hitler కోరుతాడు. అదే సమయంలో ఇక్కడ Neville Chamberlain, British prime minister ఇక్కడ ఎంటర్ అవుతాడు. అతను గొడవలకి యుద్ధాలకి పెద్ద ఇంట్రెస్టెడ్ గా ఏముండడు. సరే hitler ఏదో అడుగుతున్నాడు, అది ఇచ్చేస్తే ఇక్కడ యుద్ధం చేయకుండా hitler కామ్ గా ఉంటాడు అని నమ్ముతాడు. ఇదే రీజన్ తో సెప్టెంబర్ 1938 ఒక మ్యూనిక్ అగ్రిమెంట్ సైన్ చేస్తారు. ఈ అగ్రిమెంట్ లో ఏం రాస్తారంటే ఈ ప్లేస్ మొత్తం అతనికి ఇచ్చేస్తాము, ఇక్కడ ఏది కూడా యుద్ధం చేయకూడదు అనే అగ్రిమెంట్ అక్కడ ఉంటుంది. వాళ్ళు hitler ఈ ప్లేస్ ని ఇచ్చేస్తారు. కానీ ఒక సంవత్సరం లోపలనే hitler ఈ మ్యూనిక్ అగ్రిమెంట్ ని బ్రేక్ చేస్తాడు. మార్చ్ 1939 మిగతా మిగిలి ఉన్న చెకస్లోవియా దేశాన్ని hitler అతని బలగం తీసుకుపోయి ఆక్యుపై చేసుకుంటాడు. స్టార్టింగ్ 2-3 రోజులు కొంచెం యుద్ధం జరుగుతుంది. కానీ చాలా డెడ్లీ ఈజీగా చెకస్లోవియాని మొత్తం hitler ఆధీనంలోకి తీసేసుకుంటాడు. దాని తర్వాత చెకస్లోవియాని రెండు పార్ట్లుగా డివైడ్ చేస్తాడు. ఒకటి germany లో యాడ్ చేసుకుంటాడు, రెండో దాన్ని నాజీ క్లయింట్ స్టేట్ గా చేస్తాడు. అక్కడ ఒక దేశం ఫామ్ అవుతుంది. ఆ దేశం పేరే స్లోవా రిపబ్లిక్ అని ఒక దేశాన్ని క్రియేట్ చేస్తాడు. అక్కడ పప్పెట్ వ్యక్తుల్ని పెడతాడు. ఇదంతా జరిగిన తర్వాత బ్రిటిష్ ప్రైమ్ మినిస్టర్ కి చాలా మంది క్రిటిసైజ్ చేస్తారు ఈ విషయం మీద. ఈ సమయంలో విన్స్టన్ చర్చిల్ యుద్ధానికి రెడీ గమ్మంటాడు బ్రిటన్ దేశం వాళ్ళని. దీని తర్వాత hitler germany పక్కనున్న దేశం పోలాండ్ ని ఆక్రమించుకోవాలని చెప్పేసి ప్రయత్నిస్తాడు. ఆ టైంలో hitler కొంచెం తెలివిగా ఆలోచించి పక్కనే ఉన్న యుఎస్ఎస్ఆర్ తో నాన్ అగ్రెషన్ ప్యాక్ట్ అనే అగ్రిమెంట్ ఒకటి చేస్తాడు. 1939 లో hitler వ్యక్తిగతంగా సోవియట్ యూనియన్ ని, కమ్యూనిస్టుల్ని వ్యతిరేకిస్తాడు. కానీ ఇది ఎలా జరిగిందని చెప్పి అందరూ ఆశ్చర్యపోతారు. దీని వెనకలో ఉన్న రీజన్ ఏంటంటే పోలాండ్ ని ఇన్వెంట్ చేయాలని చెప్పేసి ఆ కారణం వెనక ఈ అగ్రిమెంట్ ఒప్పుకుంటాడు. ఈ అగ్రిమెంట్ చేసుకుంటాడు hitler. సోవియట్ యూనియన్ కూడా పోలాండ్ లో కొంత ప్లేస్ ని ఆక్రమించాలనుకుంటుంది. ఈ విషయంలో రెండు దేశాల్లో అభిప్రాయం ఒకేలాగుంటుంది. సెప్టెంబర్ 1, 1939 దాదాపు 10 లక్షల జర్మన్ ట్రూప్స్ పోలాండ్ వైపు యుద్ధానికి ముందుకు సాగుతారు. germany ఏం ప్లాన్ చేస్తుందంటే నార్త్ సౌత్ రెండు ప్లేసుల్లో ఒకటేసారి ఆక్రమించుకోవాలని ట్రై చేస్తుంది. ఈ టైంలో మిగతా దేశాలు ఇది చూసి ఆశ్చర్యపోతాయి. ఇదంతా చూసిన uk ఫ్రాన్స్ కు చాలా ఇది మితిమీరిపోతుందని చెప్పి భావిస్తారు. hitler ప్రతి దేశాన్ని ఆక్రమించుకుంటూ పోతూ ఉంటే తర్వాత మనతో కూడా ఇలాగే యుద్ధం చేస్తాడని అనేది నమ్ముతారు. తర్వాత ప్రపంచం పరిస్థితి ఏంటి అని భావిస్తారు. ఇదంతా చూసిన బ్రిటన్ ఇక టాలరేట్ చేయలేమని చెప్తుంది. hitler కు ఒక అల్టిమేటం కూడా ఇస్తారు. పోలాండ్ గనక ఆక్రమిస్తే మేము germany కి అగనిస్ట్ గా వార్ డిక్లేర్ చేస్తామని చెప్తారు. hitler ఈ అల్టిమేటం ని పెద్దగా పట్టించుకోడు, ఇగ్నోర్ చేస్తాడు. ఇదంతా చూసిన uk germany పై వార్ డిక్లేర్ చేస్తుంది. దీని తర్వాత Britain, France, Australia, New Zealand, South Africa, Canada ఈ దేశాలు germany కి అగనెస్ట్ గా వార్ డిక్లేర్ చేస్తారు. uk ప్రధాని నావెల్ చాంబర్లిన్ germany కి అగనెస్ట్ గా వార్ డిక్లేర్ చేస్తాడు. రేడియోలో అఫీషియల్ గా డిక్లేర్ చేస్తాడు. అది సెప్టెంబర్ 3, 1939 లో మార్నింగ్ 11:15 AM. కానీ ఈ టైంలో ఎగ్జాక్ట్ గా వార్ స్టార్ట్ కాలేదు. కేవలం ఫోనీ వార్ అని పిలిచేవాళ్ళు ఈ పీరియడ్ ని. కానీ చెప్పడానికి దేశాలన్నీ వార్ డిక్లేర్ చేశాయి. కానీ పోలాండ్ సపోర్ట్ గా ఎవరు కూడా ట్రూప్స్ పంపించలేకపోయారు. పోలాండ్ ఆర్మీ ఓల్డ్ ఫ్యాషన్ లో ఉంటుంది. అది పోలాండ్ ఆర్మీ పెద్ద స్ట్రాంగ్ ఉండేది కాదు, టెక్నాలజీలో చాలా పురాతనంగా ఉంటుంది. వీళ్ళు ఈ సమయంలో యుద్ధానికి పోలాండ్ వాళ్ళు గుర్రాలు వాడేవాళ్ళు. కానీ germany దగ్గర ఉన్న టెక్నాలజీకి వీళ్ళు నిలబడలేకపోయారు. పోలాండ్ కి సపోర్ట్ గా బ్రిటన్, ఫ్రాన్స్ ఏ దేశాలు సపోర్ట్ కు రాలేదు. దాదాపు పోలాండ్ నుంచి 13 లక్షల మంది అక్కడ నుంచి తరలిపోయారు. జర్మన్ ఆర్మీకి ఒక వారం కూడా పట్టలేదు పోలాండ్ ని ఆక్రమించుకోనిక. September 8, 1939 German troops Poland ని ఆక్రమించేసుకుంటాయి. hitler రెవల్యూషనరీ వార్ స్ట్రాటజీ ఏంటంటే, ఈ స్ట్రాటజీని బ్లిట్స్ స్ట్రీక్ అని పిలుస్తారు. ఈ ఫార్ములాతో hitler చాలా దేశాల్ని ఆక్రమించుకోగలిగాడు. ఈ స్ట్రాటజీలో మిలిటరీని స్పీడ్ గా మొబిలైజ్ చేయగలుగుతారనమాట. దేశంపైకి స్పీడ్ గా యుద్ధ విమానాలని, యుద్ధ ట్యాంకర్లని, యుద్ధంలో ఉపయోగించే షిప్స్ ని. hitler స్ట్రాటజీ ఏంటంటే చిన్న చిన్న దేశాల్లో యుద్ధాలు చేసి పెద్ద ఆర్మీతో ఒకసారిగా వాళ్ళని బెదిరించి ఆక్యుపై చేసుకోవడం అనమాట. ఈ ఆర్మీని మెయింటైన్ చేయడం కోసం జర్మన్ ఆర్మీ వాళ్ళకి డ్రగ్స్ కూడా ఇచ్చేవాళ్ళు. పెరివిటీ అనే ఒక డ్రగ్ కూడా వీళ్ళ సోల్జర్స్ కి ఇచ్చేవాళ్ళు. ఆ డ్రగ్ ఇప్పుడు మనము క్రిస్టల్ మెత్ గా మనకు తెలుసు. ఈ డ్రగ్ తీసుకోవడం వల్ల మీరు పడిన స్ట్రగుల్స్ అన్ని రిలీఫ్ చేస్తుంది ఈ డ్రగ్. ఈ డ్రగ్ తీసుకున్నాక మీరు రాత్రిపూట పెద్దగా నిద్రపోవడం అవసరం ఉండదు, ఆకలి కూడా పెద్దగా అయ్యదు, ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది, చాలా పవర్ఫుల్ గా ఉన్నట్టు మీరు ఫీల్ అవుతారు ఈ డ్రగ్స్ తీసుకుంటే. ఈ డ్రగ్ తీసుకోవడం వల్ల చాలా రకాలుగా జర్మన్స్ కి బెనిఫిట్స్ అయ్యాయి. కానీ లాంగ్ టర్మ్ లో చాలా ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేస్తుంది. షార్ట్ టర్మ్ లో దీనివల్ల వీళ్ళు అలసిపోకుండా ఎక్కువ యుద్ధాలు చేయగలుగుతారనమాట. వేరే దేశంలో ఉన్న సోల్జర్స్ పొద్దున మాత్రమే యుద్ధం చేసేవాళ్ళు. కానీ ఈ జర్మన్ సోల్జర్స్ ఈ డ్రగ్ తీసుకోవడం వల్ల రాత్రి పగులు నిద్రపోకుండా, ఆకలేయకుండా, నీళ్లు దాహం కాకుండా దేశాల మీద పడి ఒక వారంలో చేయాల్సిన పని 2 రోజుల్లో చేసి గెలిచేవారు అనమాట. పోలాండ్ ని ఓన్లీ జర్మన్స్ ఒకటే ఆక్రమించుకోరు, యుఎస్ఆర్ కూడా ఆక్రమించుకుంటుంది. అదే టైంలో ఇద్దరు కలిసి దాన్ని హాఫ్ గా డివైడ్ చేసి పంచుకుంటారు. హాఫ్ పార్ట్ germany కి, హాఫ్ పార్ట్ యుఎస్ఆర్ కి వెళ్ళిపోతుంది పోలాండ్. యుఎస్ఆర్ ఏం చెప్తుందంటే రష్యన్ రెవల్యూషన్ కంటే ముందు ఈ పార్ట్ అంతా యుఎస్ఆర్ అనే చెప్తుంది. కాబట్టి ఈ స్థలం మాకు చెందుతుందని చెప్పి చెప్తారన్నమాట. యుఎస్ఎస్ఆర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి 1917 కంటే ముందు పోలాండ్ లో ఈ పార్ట్ మొత్తం యుఎస్ఎస్ఆర్ కింద ఉంటుంది కాబట్టి ఈ ల్యాండ్ మాకు చెందుతుందని చెప్పేసి యుఎస్ఎస్ఆర్ క్లెయిమ్ చేస్తుంది. స్టాలిన్ కి ఓ భయం ఉంటుంది, ఇప్పుడు germany ఫిన్లాండ్ పై కూడా ఆక్రమించుకుంటుందని. స్టాలిన్ hitler మీద పెద్ద ట్రస్ట్ ఉండదు అనమాట. స్టాలిన్ కున్న ప్రాబ్లం ఏంటంటే లెనిన్ గ్రాడెడ్ సొంత ఊరు ఫిన్లాండ్ కి కేవలం 50 కిలోమీటర్ల దూరంగా ఉంటుంది. అది ఆక్యుపై చేస్తే ప్రాబ్లం అవుతుందని స్టాలిన్ ఫీల్ అవుతాడు. సోవియట్ యూనియన్ ఏం ప్లాన్ చేస్తుందంటే ఫిన్లాండ్ ని germany వచ్చి ఆక్రమించుకోవడం కంటే ముందే ఫిన్లాండ్ కి యుఎస్ఆర్ చెప్తుంది ఈ ఏరియాని మాకు ఇచ్చేయమని. కానీ ఫిన్లాండ్ ఒప్పుకోదు. దాంతో నవంబర్ 39 యుఎస్ఎస్ఆర్ ఫిన్లాండ్ పై సోల్జర్స్ ని పంపిస్తుంది ఆక్రమించుకోవడానికి. ఇది కూడా చాలా అన్ఫేర్ గా యుద్ధం నడుస్తుంది. ఎందుకంటే సోవియట్ యూనియన్ ఆర్మీ చాలా పెద్దది ఫిన్లాండ్ ఆర్మీతో పోల్చుకుంటే. రష్యా దగ్గర మోడర్న్ వెపన్స్ ఉంటాయి, ఫిన్లాండ్ దగ్గర అంత మోడర్న్ వెపన్స్ ఉండవు. అయినా కూడా దాదాపు ఈ యుద్ధం 2 నెలలు నడిచింది. ఇది ఫైనల్ గా మార్చ్ 1940లో ఈ యుద్ధం ఆగిపోతుంది. ఇక్కడ వీళ్ళు మాస్కో పీస్ ట్రీటీ ఒకటి అగ్రిమెంట్ రాసుకుంటారు. ఈ ట్రీటీ ద్వారా ఫిన్లాండ్ ఒక 12% ఏరియాని యుఎస్ఆర్ కి ఇచ్చేస్తుంది. కానీ ఆ టైంలో hitler కు ఫిన్లాండ్ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అతనికి నార్వే, డెన్మార్క్ ను కూడా ఆక్రమించుకోవాలని ఆలోచనలో ఉండేవాడు. ఏప్రిల్ 1940లో hitler ప్లాన్ చేసుకుంటాడు నార్వేని, డెన్మార్క్ ని ఎలా ఆక్రమించుకోవాలనేది. hitler 9th April 1940 అతని ఎయిర్ ఫోర్స్ ను ఉపయోగించి నార్వే, డెన్మార్క్ మీద యుద్ధం చేస్తాడు. కానీ కొద్ది రోజుల్లోనే ఈ ప్లేస్ ను కూడా hitler ఆక్రమించేసుకుంటాడు. hitler నార్వేలో అతని పొప్పెట్ నాజీ సర్కార్ ని ఏర్పాటు చేస్తాడు. ఇదంతా జరిగిన తర్వాత బ్రిటన్ ప్రధానమంత్రి నావెల్ చెంబర్లిన్ అతని పదవికి రాజీనామా చేస్తాడు. ఎందుకంటే మిగతా దేశాలని ఎక్కడైతే germany ఆక్యుపై చేసుకుందో దాన్ని కాపాడలేకపోయినందుకు 10th May 1940 రోజున రిజైన్ చేస్తాడు. అతని ఓటమిని అంగీకరిస్తాడు అక్కడున్న అతని నైబర్ దేశాల్ని కాపాడలేకపోయినందుకు. దీని తర్వాత విన్స్టన్ చర్చిల్ బ్రిటన్ ప్రధానమంత్రి అవుతాడు. 10th మే అదే రోజు hitler ఈ దేశాలపై యుద్ధం ప్రకటిస్తాడు. ఫ్రాన్స్, బెల్జియం, నెదర్లాండ్స్, లక్సంబర్గ్. ఇప్పుడు అందరికి ఏమర్థమవుతుందంటే ఇంకా hitler ఆగే వ్యక్తి కాడు, మొత్తం ఆక్యుపై చేసుకుంటాడని చెప్పేసి భావిస్తారు. hitler దాదాపు 30 లక్షల మంది సోల్జర్స్ తో 1000 యుద్ధ విమానాలు, 30 లక్షల మంది సోల్జర్స్ తో ఈ యుద్ధానికి germany ట్రూప్స్ స్టార్ట్ అవుతాయి. Thank you friends for watching this video. ఈ వీడియోలో నేను రెండో ప్రపంచ యుద్ధం వీడియోలు నేను 3 పార్ట్స్ గా చేయబోతున్నాను. ఇది ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ మరి కొన్ని రోజులు వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ అభిప్రాయం ఈ వీడియో కింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.